మాఘ ఆదివారం సూర్యుడికి ఎంతో ఇష్టమైన రోజు. సూర్యభగవానుడిని ఈరోజు స్తుతిస్తే చాలా చాలా మంచిది. మాఘమాసం అంతా కూడా సూర్యుడికి ఎంతో ఇష్టమైన మాసం. సూర్య ధ్యాన శ్లోకం.
సూర్యం సుందరలోకనాథమమృతం వేదాంతసారం శివం. సూర్యం సుందరలోకనాథమమృతం వేదాంతసారం శివం. జ్ఞానం బ్రహ్మమయం సురేశ హృదయం లోకైకచిత్తం స్వయం. ఇంద్రాదిత్య నరాధిపం సురగురుం త్రైలోక్యచూడామణిం. బ్రహ్మ విష్ణు శివస్వరూపహృదయం వందే సదా భాస్కరం. వందే సదా భాస్కరం.
మనకి రోజు కూడా సూర్య నమస్కారాలు చేస్తే మనకి ఎంతో మంచిది ఆరోగ్యానికి కూడా. ఓం శ్రీ సూర్యనారాయణ మహా. మనకి శ్రీకాకుళంలో అరసవల్లిలో సూర్యదేవాలయం ఉంది. అలాగే ఒడిస్సాలో కోణార్క్లో కూడా సూర్యదేవాలయం ఉంది. Thank you for watching. మాఘ ఆదివారం సూర్యుడికి ఎంతో ఇష్టమైన రోజు. సూర్యభగవానుడిని ఈరోజు స్తుతిస్తే చాలా చాలా మంచిది. మాఘమాసం అంతా కూడా సూర్యుడికి ఎంతో ఇష్టమైన మాసం. సూర్య ధ్యాన శ్లోకం.
సూర్యం సుందరలోకనాథమమృతం వేదాంతసారం శివం. సూర్యం సుందరలోకనాథమమృతం వేదాంతసారం శివం. జ్ఞానం బ్రహ్మమయం సురేశ హృదయం లోకైకచిత్తం స్వయం. ఇంద్రాది.